మనం జిల్లా వార్తలు చూస్తున్నాం. మొట్టమొదటి జిల్లా వచ్చేసి ఆదిలాబాద్ జిల్లా. సో ఇక్కడ పెనుగంగ జాతర షురు అని చేశారనమాట. అక్కడ ఆదిలాబాద్ జిల్లాలో జాతర జరుగుతుంది అనమాట. మహబూబ్నగర్ జిల్లాలో ఎట్లయితే కురుమూరు జాతర అట్లా జరుగుతాయో అక్కడ కూడా జరుగుతుంది అనమాట అది. సో నెక్స్ట్ వచ్చేసి రేపో మాపో తుది దశకు కాంగ్రెస్ జిల్లా కార్యవర్గం. సో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ప్రకటించింది కదా, అధ్యక్షులతో పాటు జిల్లా కార్యవర్గంలో కూడా కమిటీ ఉంటుంది అనమాట. ఆ కమిటీ అంతా కూడా ప్రకటిస్తారంట. మరి అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు రేపు అన్నట్టు ఉంది అది. సో నెక్స్ట్ వచ్చేసి అందుబాటులోకి ప్రత్యేక యాప్, మన ఇక అక్రమాలకు అడ్డుకట్టపడే అవకాశం, రుణ రుణ కిస్తీల పర్యవేక్షణ సులభతరం, ఇక మన స్త్రీ నిధితో రుణాలు. సో ఇక్కడ మహిళా సంఘాలకు లోన్లు ఇస్తారు కదా, ఆ లోన్లు ఇచ్చినప్పుడు చాలా మంది లోన్లు తీసుకొని కడతలేరు, కట్టినా కానీ సరిగా వసూలు చేసినా కానీ మధ్యలో వాళ్ళు కొంతమంది తింటారు. చాలామంది కూడా మహిళా సంఘాల పేరుతోన ఈ లీడర్లు అందరూ కూడా ఊర్లలో ఉంటారు లీడర్లు, రాజకీయ నాయకులు అందరూ కూడా లోన్లు తీసుకొని అలా భార్యల పేరుతోన కడతలేరు అనమాట. గవర్నమెంట్ దగ్గర క్లియర్ రిపోర్ట్ ఉంది కానీ వాళ్ళ ఇంటికి వచ్చి తాళాలు వేస్తే అప్పుడు కడతారనమాట. సో అందుకోసం అని చెప్పేసి వీళ్ళు యాప్ రెడీ చేస్తారు. ఏముందో ఊరు మొత్తం కలిసి గ్రామ సంఘానికి అని చెప్పేసి పైసలు కడుతుంటారు. కానీ ఈ లీడర్లు ఏం చేస్తారు, వాళ్ళ పిల్లల పేరు మీద, వాళ్ళ అమ్మ వాళ్ళ పేరు మీద, వాళ్ళ అక్క చెల్లెల పేరు మీద లోన్లు తీసుకుంటారు. గవర్నమెంట్ కట్టమంటే కట్టరు, ఎగ్గొడతారు అనమాట. సో అటువంటి మనగాళ్ళందరి జత అన్ని ఊర్లలో ఉంటుంది తెలంగాణ మొత్తంలో. సో అటువంటి వాళ్ళని వసూలు చేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి యాప్ కనిపెడతారు అనమాట. సో రుణాలు లోన్లు తీసుకోవాలన్నా కానీ వాళ్ళని వీళ్ళని అడుగుతుంటే ఇప్పుడు ఈ యాప్ ద్వారా ఈజీగా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చేసారు అనమాట. స్మార్ట్ ఫోన్లో ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకుని నేరుగా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఆన్లైన్లో వివోఏకి వెళ్తుంది. ఇరవై నాలుగు గంటల్లో దాన్ని అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. అలా చేయకుంటే సంబంధ సంబంధిత ఏపీఎంకు వెళ్తుంది. ఆయన పరిశీలించి అసిస్టెంట్ మేనేజర్ శ్రీనిధికి పంపిస్తారు. వారు ఆమోదం తెలిపితే రీజనల్ మేనేజర్ ఆమోదించి ఉన్నతాధికారులకు నివేదిస్తారు. ఈ యాప్ ఎట్లా పనిచేస్తుందో కూడా ఇచ్చారనమాట వీళ్ళు. ఎందుకోసం అంటే అసలు ఎందుకు కనిపెడుతారు అంటే స్వయం సమృద్ధిని సాధించేలా. స్వయం సహాయక సంఘాలు అంటే మహాలక్ష్మి సంఘాలు, మహిళా సంఘాలు ఇవి ఆర్థిక స్వయం సమృద్ధి సాధించే ఉద్దేశంతో ప్రభుత్వం స్త్రీనిధి ద్వారా రుణాలు అందిస్తుంది. ఇంటి వద్దనే ఉండి వివిధ వ్యాపారాలకు నిర్వహించేలా యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు రుణాలు తీసుకొని మంజూరు చేస్తుంది. ఈ లోన్లు కూడా అందరికీ ఇయ్యరు. ఎంత ఎంతసేపు ఉన్నా ఈ రాజకీయ నాయకులు వీళ్ళు తీసుకుంటారు, తీసుకొని కట్టరనమాట. కట్టకుండా ఎగ్గొడతారు. వాళ్ళు మాత్రం తినడానికనే పనికి వస్తాయి ఈ లోన్లు. సో చాలా మందికి తెలియదు. మహిళా సంఘాలు ఉంటారు అందరు కూడా వాడు తెచ్చుకుంటే నాకేంది పట్టణ, కానీ మీ ఊరి పేరు మీదనే తెచ్చుకుంటారు అనమాట. లీడర్లు తెచ్చుకొని వాళ్ళు మళ్ళీ టైం కడితే బాగానే ఉండు, టైం కట్టారు. టైం కట్టకుండా మొత్తం ఎగ్గొడతారు. ఎగ్గొట్టినాకనే ప్లాన్ అనమాట. చాలా ఉన్నాయి ఊర్లో, అన్ని ఊర్లలో కూడా రిపోర్ట్ ఉందన్నమాట గవర్నమెంట్ దగ్గర. ఏ ఊర్లో ఎవడు ఎగ్గొట్టిండు, ఎవడు కడతలేడు అంతా మళ్ళీ కోర్టులు ఉంటాయి. కానీ గవర్నమెంట్ తన కట్టడు, ఎందుకంటే గవర్నమెంట్ సొమ్మే కదా, ఏముందో మన అయ్యేది కదా మన తాత గవర్నమెంట్ సొమ్మే అని చెప్పేసి ఊరి మీద సొమ్ము అని చెప్పేసి కట్టకుండా ఎగ్గొట్టారు అనమాట. ముఖ్యంగా ఆ ఊర్లో ఎవడైతే రాజకీయం చేస్తాడో అటువంటి లీడర్లు అందరూ కూడా తెచ్చుకొని గవర్నమెంట్కి ఎగ్గొడుతారు అనమాట. సో బకాయిలు వంద శాతం రికవరీ చేయాలి. స్త్రీనిధి రుణ బకాయిలు వంద శాతం రికవరీ చేసేలా ప్రత్యేక శ్రద్ధ వహించాలని జిల్లా గ్రామీణ సంస్థ అధికారి రాథోడ్ రవీందర్ అన్నారు. సో ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లాలోనే కాదు, ఈ పాలమూరు ఇది మొత్తం మహబూబ్నగర్ తెలంగాణ మొత్తంలో ఉన్న అన్ని జిల్లాలు, పాత పది జిల్లాల్లో కూడా ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. అందరూ కూడా వసూలు చేయాలని చెప్పేసి వసూలు చేయను అని పేరు గ్రామ పంచాయతీ దగ్గర అతికియాలి. ఫో పేపర్ రాసి అతికించి ఒకసారి ఇంటికి తాళం కూడా ఫోటో తీసి తాళం వేసి ఫోటో తీసి అలవారు గ్రామ పంచాయతీ గ్రూప్లో పెట్టాలన్నమాట. అప్పుడైతే సిగ్గు వస్తుంది, లోన్ తీసుకొని కట్టని వాళ్ళు అరే అందరి సొమ్ము మంది సొమ్ము తీసుకొని మనం కట్టకపోతే ఎట్లా రా అని చెప్పేసి అట్లాంటి దొంగలకు అందరు కూడా బుద్ధి వస్తుంది. అప్పుడు టయానికి కడతారనమాట. సో అక్రమాలకు చెల్లు. గతంలో రుణాలు పొందిన సభ్యులు తిరిగి కడుతున్నారో లేదో తెలిసేది కాదు. కానీ ఈ యాప్లో సభ్యులు తీసుకున్న రుణాల సమగ్ర సమాచారం ఉంటుంది. ఏ సభ్యురాలు ఎంత రుణం తీసుకున్నారో, ఎంత చెల్లించారు, ఇంకా ఎంత చెల్లించారు పూర్తి వివరాలు అందుబాటులో ఉంటాయి. అలాగే రుణ చెంపులు రుణ చెల్లింపులు కూడా నేరుగా ఉంటాయన్నమాట. బ్యాంకుల వద్ద పడిగాపులు కాయాల్సిన అవసరం లేకుండా పోతుంది. అయితే జిల్లాలో కొంతమంది సంఘాలకు వాయిదాల సొమ్మును సభ్యులకు తెలియకుండానే పక్కదార ఇది ఇంకా గమ్మత్ ఇచ్చారనమాట. చాలా మంది మహిళా సంఘంలో ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు వాళ్ళ పేరు లోన్ తీసుకున్నట్టు. వాళ్ళ ఊరు లీడర్ తెచ్చుకుంటాడు, తెచ్చుకొని తింటాడు అనమాట. ఏది ఇప్పుడు పే లిస్ట్లో పేరు వచ్చినప్పుడు ఏముంటుంది, ఆ పలానా పలానా ఎల్లమ్మన మల్లమ్మన కట్టేది ఉందంటే ఆమెకు తెలియదు, అసలు లోన్ తీసుకున్న సంగతే తెలియదు, లోన్ ఇస్తారని కూడా ఆమెకు తెలియదు. కానీ వాళ్ళ ఊరు లీడర్లు పిలుచుకొని అక్కానికి సిలిండర్ వచ్చింది అది వచ్చింది అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పేసి సంతకాలు పెట్టించి తీసుకున్నారు గతంలో. వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేసి ప్రభుత్వం మొత్తం కూడా మళ్ళీ రికవరీ కట్టేయాలన్నమాట. ఇలాంటి దొంగల దగ్గర వసూలు చేయాలి. ఈ యాప్ మంచి పని చేస్తారు. మరి ఎప్పటి నుంచి వస్తుంది అనేది ఇది మన స్త్రీ నిధి. ఇక్కడ యాప్ ఇట్లా ఉంది కదా, ఇలా ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ ఇచ్చారు, నేను డౌన్లోడ్ చేసి ట్రై చేస్తా, చేస్తా కానీ వీడియో చేసి పెడతా గ్రూప్లో. సో వాయిదాల తెలియకుండా పక్కదారి పట్టిస్తున్నారు. ప్రత్యేక యాప్ ద్వారా పర్యవేక్షణ పెరిగి ఇలాంటి అక్రమాలకు మోసాలకు చెక్ పడే అవకాశం ఉంది. ఒక ఊరు తీసుకుంటే ఆ ఊర్లో ఎంతమంది తీసుకున్నారు అనేది తెలిసిపోతుంది. నిజంగానే వాళ్ళు తెలియకుండా తీస్తే కన్నా ఇప్పుడు ఎవడో ఒకటి చెప్తారు అక్క నీ పేరు మీద లోన్ ఉంది అంటే ఇమీడియట్గా రెస్పాండ్ అయితే దాని ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది అనమాట. ఇది మంచిగా చేసిన గవర్నమెంట్ ఆల్రెడీ రెడీ అయినట్టుంది ఇది. ఇందుకోసం తెచ్చింది, ఆల్రెడీ తెచ్చిందంట, యాప్ తెచ్చిందంట. యాప్ పేరు వచ్చేసి మన స్త్రీనిధి. ఓకే, సభ్యులకు ఎంతో ప్రయోజనం. స్త్రీనిధి రుణాలు పొందాలనుకున్న వారు, ఇది వరకు రుణాలు తీసుకున్న వారు స్మార్ట్ ఫోన్లలో మన స్త్రీనిధి యాప్ను ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. రుణాల కోసం నేరుగా ఇంటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. చెల్లించాల్సిన వాయిదా వివరాలు కూడా ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు అని అక్కడి స్త్రీనిధి రీజనల్ మేనేజర్ చెప్తున్న పూర్ణచంద్ర అని. సో మంచి మొత్తం మీద అయితే మంచి యాప్ తీసుకొచ్చారు. ఈ యాప్ అందరికి కూడా ఉపయోగపడేది అనమాట. దీని మీద సపరేట్ వీడియో కూడా చేయాలి వాస్తవంగా. ఇదంతా బాగుంది, చూద్దాం.
ప్రజావాణికి నూట నూట మూడు వినతులు దరఖాస్తులు స్వీకరించిన అదనపు కలెక్టర్. సో ప్రజలందరూ కూడా డైరెక్ట్ కలెక్టర్ని కలిసి చెప్పుకునే అవకాశం ప్రతి సోమవారం ఉంటుంది. ప్రజావాణి అని కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది. సో అట్లా ఆదిలాబాద్ జిల్లాలో నూట మూడు మంది వచ్చారని చెప్పేసి ఇస్తారనమాట. పోలీసు వాళ్ళని కూడా కలవచ్చు, ఎస్పీని కూడా కలవచ్చు ప్రతి సోమవారం. గ్రీవెన్స్కు ఇరవై తొమ్మిది వచ్చినాయంట. సో అక్కడ కంప్లీట్ చేస్తే కొంచెం తొందరగా జరిగే అవకాశం ఉంటుంది కలెక్టర్ దగ్గర పోయి ఫిర్యాదు చేస్తే. నెక్స్ట్ వచ్చేసి పిచ్చి కుక్కలు కరిచినాయట, యాభై మందిని కరిచినాయట గంట సేపట్ల ఆదిలాబాద్ జిల్లాలో. ఇంకా వీళ్ళంతా దవాఖానలో వచ్చి చేరుతారు అనమాట, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దవాఖానలో. నెక్స్ట్ ఆదిలాబాద్ జిల్లా వార్తలు ఇవి మొత్తం. సో సో ఇవి ప్రధానంగా ఆదిలాబాద్ జిల్లా వార్తలు. నెక్స్ట్ జిల్లా వచ్చేసి ఖమ్మం జిల్లా చూద్దాం. ఖమ్మం జిల్లా గూడు గోసకు చెక్, ఇందిరమ్మ ఇళ్లతో పేదల సొంతింటి కల సాకారం, అర్హులకు దక్కేలా అధికారుల పర్యవేక్షణ. జిల్లాలో పదహారు వేల ఐదు వందల ఇరవై మూడు గృహాలు మంజూరు, యుద్ధ ప్రాతిపదికన పూర్తవుతున్న నిర్మాణాలు. ఈ ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ ఖమ్మం జిల్లాలో కొంచెం ఎక్కువ తొందరగా అవుతున్నాయి అన్నమాట. ఎందుకంటే మన <clears throat> గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర ముగ్గురు కూడా ప్రధాన శాఖల మినిస్టర్ ఖమ్మం జిల్లాలో ఉంటారు కాబట్టి వాళ్ళంతా ఛాలెంజింగ్గా తీసుకొని ఇండ్లు మొత్తం కంప్లీట్ చేస్తారు. ఇక్కడ చూడవచ్చు, ఇల్లు కంప్లీట్ అయింది. దీనికి మూడు రంగుల కలర్ వేసారు, మామిడి ఆకులు తోరణాలు కడతారు. సో ఇది ఇచ్చారనమాట. చాలా ఇండ్లు అయినాయి, ఇంకా వస్తాయంటారు, ఇంకా చాలా కూడా చేస్తారంట. మొత్తం మీద అయితే తెలంగాణ మొత్తంలో అన్ని జిల్లాల కంటే ఖమ్మం జిల్లాలోనే ఎక్కువ అవుతుంది అనమాట. పైలట్ ప్రాజెక్ట్ కింద మంజూరు అన్న ఇల్లు ఎనిమిది వందల అరవై ఏడు ఇళ్ళు అంట. పైలట్ ప్రాజెక్ట్ అంటే మొత్తం వాళ్ళే కంప్లీట్ చేసిస్తారనమాట. అట్లా అయినాయి మొత్తం అని చెప్పేసి ఇచ్చేసి ఈ టీచర్ పిల్లల్ని ఆడపిల్లల్ని ఇబ్బంది పెడుతున్నా అని చెప్పేసి ఈయన్ని జాబ్ నుంచి కూడా ఎక్కిరనమాట. సో విధుల నుంచి ఉపాధ్యాయుడు తొలగింపు. నెక్స్ట్ వచ్చేసి ఎవ్రీ చైల్డ్ ఫీడ్స్ దృష్టి పెట్టాలి, రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని ఇందిరమ్మ మైనార్టీ యోజన revanth అన్న సహకార పథకం కింద ఇది ముస్లింలకి పథకం ఉన్నట్టుంది. పదో తారీఖు లోపు అప్లై చేసుకోవాలంట లోన్ల కోసం. ఇందిరమ్మ మహిళ ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన revanth అన్నాక సహారా పథకాల కోసం అంట. రెండు పథకాలు అనేవి మైనార్టీలకు, ఓన్లీ ముస్లిమ్స్కి అది.
నెక్స్ట్ వచ్చేసి స సబ్ రిజిస్టర్ అంటే రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఇట్లా ఉంటుండే. అక్కడ ఆఫీసర్ ఇట్లా పైన కూర్చుంటే మన కింద ఉంటుండే. అట్లాంటివన్నీ తీసి పడేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందనమాట. ఇదో రకం మోసం, కొత్త రకం పెట్రోల్ బంక్ యజమానులకే బురుడి, ఫుల్ ట్యాంక్ చేయించుకొని ఉడాయిస్తున్న వాహనదారులు, ఖమ్మానికి చెందిన ముగ్గురు యువకులు. ఈ నిన్న కూడా చదివిన మనం ఇది పెట్రోల్ కొట్టించుకొని కార్లో దిగకుండా కార్లో ఉంటాడు, కొట్ట ఉంటాడు, కొట్టిన తర్వాత కారు తీసుకొని ఉరుకుతురు అని చెప్పేసి దొరకకుండా పోతురు అని ఇచ్చారు. మొత్తం ముగ్గురు దొరికిరంట ఖమ్మం జిల్లా వాళ్ళు. దొరికిన తర్వాత వాళ్ళు చేస్తారు ఎంక్వైరీ, కానీ ఇంకా వాళ్ళు తాత్కాలికంగా అయితే వాళ్ళ పని పూర్తి చేసుకుంటారు, పైసలు లేకుండా పెట్రోల్ కొట్టించుకొని పోవడని. కష్టాల బట్టీలు ఇటుక బట్టీల్లో మగ్గుతున్న వలస కార్మికులు, పిల్లలకు చదువు దూరం, ప్రమాదాలపై పట్టింపు కరువు. ఇక్కడ ఇటుక బట్టీలలో చాలా అక్కడ నుంచి బీహార్ నుంచి ఒరిస్సా నుంచి వచ్చి పనిచేస్తుంటారు. అలా పిల్లలకు కూడా చదువు దూరం అవుతుందని చెప్పి వార్త ఇచ్చారనమాట. ఖమ్మం జిల్లాలో జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఖమ్మం జిల్లా మున్సిపల్ ఎన్నికల కసరత్తు, బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికల ఏర్పాట్లు. ఖమ్మం మున్సిపల్ ఎలక్షన్ వస్తున్నాయి కదా, అంతా రెడీ అవుతుందని దాన్ని ఈవీఎం కాకుండా బ్యాలెట్ ద్వారానే పేపర్ మీద గుద్దుడే అనమాట ఓట్లు. నెక్స్ట్ వచ్చేసి ఖమ్మం జిల్లా ఇది. సో ఖమ్మం జిల్లాలో ఇవి వార్తలు. నెక్స్ట్ మహబూబ్ నగర్ జిల్లా చూద్దాం. తెలంగాణ జిల్లాలో అతిపెద్ద జిల్లా మహబూబ్ నగర్ జిల్లా. మహబూబ్ నగర్ జిల్లా అంటే ఇప్పుడు నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, గద్వాల్ అనమాట. అటు సీఎం ఇటు మాజీ సీఎం పాలమూరు వేదికగా ఎన్నికల శంఖారావం. ఈయననేమో revanth రెడ్డి ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి, ఈయననేమో కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి. ఇద్దరు కూడా పాలమూరు ప్రాజెక్టు మీద, నీటి మన ప్రాజెక్ట్ ఉంది కదా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అంటారు. సో ఆ ప్రాజెక్టు మీద దాని ఆధారంగానే రాజకీయం చేస్తారు వస్తారు అని చెప్పేసి ఉందన్నమాట. ఇక్కడ కాంగ్రెస్ ఆచితూచి మున్సిపల్ ఓట్లు వస్తున్నాయి కదా, కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఎవరికి ఇద్దాము ఏంది అని చెప్పేసి ఆలోచిస్తారని వార్త ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి సైబర్ నేరాల రీఫండ్స్ ప్రతిభ చాటిన కానిస్టేబుల్స్. మన మహబూబ్నగర్ జిల్లాలో పైసలు ఎవరైతే పోగొట్టుకుంటారో ఆన్లైన్ అకౌంట్ల ద్వారా వాళ్ళు ఎమ్మడే పోలీసులకు కంప్లైంట్ ఇస్తే అట్లా కానిస్టేబుల్స్ చొరవ చూపి వాళ్ళ డబ్బులు ఎక్కువ ఇప్పించారు అనమాట. అట్లాంటి వాళ్ళు ముగ్గురు ఉన్నారన్నమాట. టాప్ ఫైవ్లో మన జిల్లాలే ముగ్గురు అనమాట. అంటే రాష్ట్రం మొత్తం మీద ఐదు మంది కానిస్టేబుల్ ఉంటే అందులో మన మహబూబ్నగర్ వాళ్ళే ముగ్గురు ఉండరని చెప్పి ఇచ్చారనమాట. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరైనా రైతులను మోసం చేసి బ్యాంకులో డబ్బులు పోయినాయి అనుకో మోసగాళ్ళు, సో ఎమ్మడే పోలీస్ కంప్లైంట్ ఇస్తే వీళ్ళు రంగంలోకి దిగుతారు. కానిస్టేబుల్ని జర మంచిగా చదువుకున్న కానిస్టేబుల్కి అప్పచెప్తాడు అనమాట. ఆ జిల్లా ఎస్పీ కానీ సిఐ కానీ డిఎస్పీ కానీ అప్పచెప్తే వాళ్ళ డ్యూటీ కూడా వాళ్ళు పర్ఫెక్ట్ చేసారనమాట. మళ్ళీ వాళ్ళు ఏదో లంచాలు తీసుకోకుండా డైరెక్ట్ డ్యూటీ చేసి వాళ్ళ పైసలు వాళ్ళకి ఇప్పించారనమాట. టాప్ ఫైవ్లో అంటే రాష్ట్రం మొత్తం మీద ఐదు మంది ఉంటే అందులో మన ముగ్గురే, మన మహబూబ్నగరే ముగ్గురు అంట సెలెక్ట్ అయిన వాళ్ళు కానిస్టేబుల్స్.
ఆర్ఎన్ఆర్ క్వింటాలు ఆరు వందల రెండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అంట ఇవి. సో ఇక్కడ మన వ్యవసాయ మార్కెట్ జడ్చర్ల మార్కెట్ గురించి ఇచ్చిన ధరలు. బాదేపల్లి వ్యవసాయ మార్కెట్లో సోమవారం ధాన్యం ఆర్ఎన్ఆర్ క్వింటాల్కు గరిష్టంగా రెండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది, కనిష్టంగా పద్దెనిమిది వందల ముప్పై ఒకటి ధర లభించాయంట. అలాగే హంస గరిష్టంగా పంతొమ్మిది వందల పదకొండు రూపాయలు, కనిష్టంగా పద్దెనిమిది వందల ముప్పై ఒక రూపాయలంట. కందులు గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, కనిష్టంగా అంటే తక్ ఐదు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఎక్కువ ధరనేమో ఆరు వేల తొమ్మిది వందల అరవై అంటే దాదాపు ఏడు వేలు, తక్కువ అంటే ఐదు వేల ఆరు వందలు అనమాట. ఇది ఐదు వేల ఏడు వందలు అనమాట. వేరుశనగ బుడ్డలు గరిష్టంగా ఎనిమిది వేల ఏడు వందల అరవై ఆరు, కనిష్టంగా ఏడు వేల ఒక వంద ఇరవై తొమ్మిది రూపాయలంట. పెబ్బర్లు బెబ్బర్లు వచ్చేసి ఏడు వేల మూడు వందల అరవై తొమ్మిది. మొక్కజొన్న గరిష్టంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండు రూపాయలు. మొక్కలు రెండు వేలు కూడా పోతలేవు, కనిష్టంగా పదిహేడు పదిహేడు వందల పది రూపాయలు అంటే పదిహేడు వందల నుంచి పంతొమ్మిది రెండు వేల మధ్యలో పోతున్నాయి అనమాట. దేవరకద్ర మార్కెట్లో కందులు గరిష్టంగా ఆరు వేల ఏడు వందలు అంట, కనిష్టంగా ఆరు వేల ఐదు వందలు అంట. సో మార్కెట్ ఇవి ధరలు అనమాట, రైతులకు పనికొచ్చే ధరలు అవి. సో ఇంకా మక్కలుగా నా చేతికి వస్తే అప్పుడు ఎంత ఉంటుందో ధర చూడాలి. మరి రెండు వేలు అయినా పోతాయో పోదో డౌట్ డౌట్ అనిపిస్తుంది ఇవి చూస్తుంటే. చేపల వేటకెళ్ళి మత్స్యకారుడు మృతి. చేపల వాటనికి పోయి చనిపోయాడు ఆయన. ఇక్కడ ఉన్న ఆయన హీర్లో వెంకట పానగల్ అంట అక్కడ. సో పిల్లలు కనిపెట్టరు కదా, సైన్స్ గురించి సైన్స్ ఫేర్ జరిగింది అనమాట. చిన్న చిన్నవి కనిపెడతారు స్కూల్ పిల్లలు. నెక్స్ట్ వచ్చేసి మృతదేహంతో బరిగెర రహదారిపై కుటుంబ సభ్యులు. ఇక్కడ ఇది గద్వాల్లో చంపేసారు అనమాట. ఒక యువకుని చంపేసారు, ఇరవై ఐదేళ్ళ మనిషిని చంపేశారు. చంపినందుకు రోడ్డు మీద ధర్నా చేస్తారు అనమాట. ఇది ఏమైందో మరి ఇంతకు ఏం చేసింది అది. నెక్స్ట్ వచ్చేసి ముసలి రై సంచారం, రైతుల భయాందోళన. వీపనగండ్లలో సంగినేనిపల్లి గ్రామ సమీపంలో తుమ్మల చెరువులో ముసలి సంచరిస్తుందట. ముసలి చెరువులోకి వచ్చిందంట, రైతులంతా భయపడుతున్నారని ఇచ్చారు. ప్లాట్ విక్రయం పేరిట మోసం. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మెదక్ జిల్లా వార్తలు ఇవి. ముగ్గురు మోసగాళ్ళు అరెస్ట్ అని చూస్తున్నాం మనం. సో గుప్త నిధులు వెలికి తీస్తాం, జాతకం చెబుతామని ప్రజలను మోసగిస్తున్న, అంటే బంగారు దొంగతాం మీ జాతకం చెప్తామని మోసం చేస్తారు అనమాట వీళ్ళు. సో కాట్రియాల గ్రామానికి చెందిన ఒక వ్యక్తి వద్దకు సిరిసిల్లకు చెందిన కడమంచి రాజారాం, రాకేష్, సాదుల అశోక్ అనే ముగ్గురు వ్యక్తులు వచ్చి మీ ఇంటిలో బంగారం ఉందని తీసి తీసి ఇస్తామని నమ్మబలికిరట. వారిని నమ్మిన బాధితుడు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చిండు. నాలుగైదు రోజుల తర్వాత నష్టపోయిన తెలుసుకున్న బాధితుడు స్టేషన్లో ఫిర్యాదు చేసిండు. దీంతో నిందితులను అరెస్ట్ చేసినట్లు చెప్పారు అనమాట. గ్రామాల్లో ఎవరైనా వస్తే తమ సమాచారం అందజేయాలని పోలీసు వాళ్ళు చెప్తున్నారు అనమాట. సో వీడు ఏం చేసిండంటే వచ్చిండు, వచ్చి మీ ఇంట్లో బంగారం ఉందా ఇట్లా అంటే వాడు నిజంగా ఆశపడ్డాడంట, ఉంటే మేము తీసిస్తామంటే ఎట్లా నమ్మిండో నాలుగు లక్షలు ఇచ్చిండట. సో వాళ్ళనైతే పోలీసు వాళ్ళు అయితే అరెస్ట్ చేసిర్రు అనమాట.
మెదక్ జిల్లాలో ఇందిరమ్మ ఇండ్లు కానీ కట్టకుంటే ఇల్లు మొత్తం రద్దు చేస్తామని చెప్తున్నారు. సో మెదక్ జిల్లా ఒకటే కాదు, అన్ని జిల్లాల్లో కూడా ఇండ్లు గాన శాంక్షన్ అయిన ఇండ్లు గాన కట్టకుంటే రద్దు చేసి వేరే వాళ్ళకి ఇద్దామని గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. ఎవరైనా ఇండ్లు శాంక్షన్ అయిన వాళ్ళు ఉంటే తొందరగా కట్టుకోవాలన్నమాట. కట్టకుండా లేట్ చేస్తే కన్నా పోతాయి అన్నమాట. నెక్స్ట్ నల్గొండ జిల్లా వార్తలు చూద్దాం మనం. మేము ఇక్కడ ఓట్లు అక్కడ, ఈ మున్సిపల్ ఓట్లు అక్కడిక్కడ అయినాయని చెప్పేసి చేస్తుడు అనమాట. ఇక్కడ కల్వర్ట్ల నిర్మాణానికి పదిహేడు కోట్లు మంజూరు అయినాయంట నల్గొండ జిల్లాకు. ఎవరు చేసారు? ఆర్అండ్బి, దానికి మినిస్టరు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాబట్టి, సొంత జిల్లా కాబట్టి పదిహేడు కోట్లు మంజూరు చేసుకున్నాడు. ఆయన జిల్లా, ఆయన ఆయన చేతిలో ఉంది అధికారం కాబట్టి అలా జిల్లాకు చేసుకున్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మెదక్ నల్గొండ జిల్లా వార్తలు ఇవి. ఇవన్నీ ఈయన బ్యాంకులో జాబ్ చేస్తాడంట, ఆయిల్ ట్యాంకర్ గుద్ది చనిపోయిండు అనమాట. హెల్మెట్ ఉన్నా లేక పెట్టుకోకపోవడంతో, హెల్మెట్ ఉన్నా కానీ పెట్టుకోలేదంట, తలకు దెబ్బ తగిలి చచ్చిపోయిండు అనమాట ఆయన రోడ్డు ప్రమాదంలో బ్యాంకు ఉద్యోగి మృతి అని. సో హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి, ఎవరు ప్రయాణించినా బైక్ మీద పోయేటప్పుడు పెట్టుకోవాలన్నమాట. తెల్ల హంసకు యమ డిమాండ్, క్వింటల్ బియ్యం ఆరు వేల నుంచి ఆరు వేల మూడు వందలు పై మాట అంట. తెల్ల హంసాలంట ఇవి ఆరు వేల మూడు వందలు పలుకుతుందంట ధర. నెక్స్ట్ వచ్చేసి నల్గొండ జిల్లా వార్తలు ఇవి. సో ఏంది సర్ప-, సర్పంచ్ ప్రమాణ స్వీకారం లేట్ అయిందా? ఈరోజు దుప్పలపల్లి సర్పంచ్ ప్రమాణ స్వీకారం. మండలంలో ఏం దుప్పపల్లి నూతనంగా సోమవారం ఇల్లు అప్పుడే పోయిన వారమే జరిగింది, కానీ ఎందుకో మరి లేట్ అయినట్టుంది ప్రమాణ స్వీకారం. ఇప్పుడు సం-, ప్రమాణ స్వీకారం చేశారనమాట. మొత్తం సర్పంచ్ నిలబడ్డలంతా కూడా ఎంత ఖర్చు పెట్టారు అనేది లెక్కలు చెప్పాలని అడుగుతారు అనమాట. లెక్కలు దొంగ లెక్కలు అని చెప్తే ఉన్న పదవి పోతుంది, మళ్ళీ పోటీ చేసే అవకాశం కూడా దొరకదు అని చెప్పేసి ఎంపీడీఓలు కలెక్టర్లు మరీ మరీ చెప్తారు. గెలిచిన వాళ్ళందరూ కూడా హుషారు పడి వాళ్ళది ఎన్ని పైసలు ఖర్చు పెట్టారో చెప్పాలి. మొత్తం ఖర్చు పెట్టి అని చెప్తే పదవి కూడా పోతుంది. పది పది లక్షలు ఖర్చు పెట్టి సర్పంచ్ అయ్యి నేను పది లక్షలు పెట్టినా అంటే పదవి పోతుంది, సర్పంచ్ రెండు పోతాయి. ఎన్నో దానికి తగ్గట్టు చెప్పాలన్నమాట. ఎంత లక్ష యాభై వేల ఎంత అని.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వార్త చూస్తే అప్పుని ఎగ్గొట్టేందుకు పైసలు తీసుకొని ఆమెను చంపేసిరని వార్త ఉంది. ఒక ఆమెని బాకీలు అడిగినందుకు అప్పులు తీసుకొని ఆ కొడుకులు బంగారు బంగారు ఉన్నదంటే ఆమె దగ్గర బంగారు కూడా తీసుకొని పోయారు అనమాట. పింఛన్లు పెంచలేని నిస్సహాయ స్థితి, అసెంబ్లీలో మండిపడ్డ MLA ధన్పాల్. సో పింఛన్లు గవర్నమెంట్ నాలుగు వేలు ఇస్తున్నది, ఆరు వేలు ఇస్తున్నది, వికలాంగులకేమో ఇంకా ఇస్తలేరని బీజేపీ పార్టీ అడుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అసంపూర్తిగా రైతు రుణమాఫీ, అందరికి మాఫీ ఏది? మొత్తం రైతు కాపు లోన్ మాఫీ చేసింది కానీ అందరికి కాలేదు, జాబితాలో పేర్లున్న ఖాతాలో ఖాతాలో నిధులు జమ కాలేదని చెప్పి వార్త ఇచ్చారనమాట. చాలా జిల్లాల్లో తెలంగాణ మొత్తంలో కూడా కొంతమందికి జరగలేదు ఇది మాఫీ అనేది వాస్తవంగా. సో అందుకు ఇచ్చారనమాట. ఇది డుమ్మాలకు చెక్, ఐకేపీ ఉద్యోగులకు ఆన్లైన్లో ముఖం గుర్తింపు హాజరు. ఐకేపీ ఇది మహిళా సంఘంలో జాబ్ చేసే వాళ్ళకు వాళ్ళ ఫేస్ రికగ్నిషన్ అనమాట. మిషన్ ఆఫీస్ ముందల మిషన్, ఆ మిషన్ ముందల ముఖం చూపించాలి, చూపిస్తేనే వాళ్ళు పని చేసినట్టు అనమాట. కొత్త సర్పంచులకు శిక్షణ అని ఇచ్చారు. పంతొమ్మిది నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు పల్లె పాలనపై అవగాహన కోసం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు అన్నారు. సర్పంచ్లకు ట్రైనింగ్ ఇస్తారనమాట. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, పైసలు ఎట్లా ఖర్చు పెట్టాలి అనేది. ఇక్కడ ఊరు వెళ్తున్నారా అయితే జాగ్రత్త, సంక్రాంతి సెలవుల నేపథ్యంలో ప్రజలకు పోలీసుల సూచన. ఈ <clears throat> మీరు కాన పండగ సంక్రాంతి పండగ ఊరు వెళ్తే పోలీస్ స్టేషన్లో మీ వివరాలు ఇచ్చిపోవాలి, ఇంటి నెంబర్ అవన్నీ చెప్తున్నాను అనమాట. ఖరీదైన వస్తువులు ఇంట్లో పెట్టి పోకూడదని, డోరుకు సీసీ కెమెరా సీసీ కెమెరాలు పెట్టాలి, సెంట్రల్ లాకింగ్ పెట్టాలని అక్కడ చెప్తున్నాను అనమాట. C P commissioner of police Sai Chaitanya Nizamabad పోలీసులు. ఆస్తి కోసం మరదలను చంపేందుకు వదిన సాయం, మహిళా హత్య కేసును ఛేదించిన పోలీసులు. ముగ్గురు తెలిసిన వాళ్ళే పైసలు తీసుకున్నారట. పైసలు తీసుకొని మళ్ళీ అడుగుతుందని చెప్పేసి బంగారు ఇట్లా ఉన్నదంట, బంగారు తీసుకున్నారు, పైసలు తీసుకొని చంపేశారు, దొరికిరు పోలీసులకు, దొరికిరు వాళ్ళు. చంపి అందులో నదిలేసారు అనమాట వాళ్ళు ఆమె ఆడమని. వాళ్ళ బిడ్డ వచ్చి కంప్లైంట్ ఇచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్ టు వాటర్ నిజామాబాద్ జిల్లా వార్తలు ఇవి. రెంజర్ల సర్పంచ్ సమాఖ్య. సో మున్సిపల్ ఓట్లల్లో బీజేపీ గెలుస్తుంది, మేమే గెలుస్తామని బీజేపీ వాళ్ళు చెప్తారు. ఇక్కడ నిజామాబాద్లో బీజేపీ కొంచెం గట్టిగానే ఉంటుంది, అక్కడ చూడాలి ఎంఐఎంలు డ్రామాలు. సో ఇవి నిజామాబాద్ జిల్లాలో. నెక్స్ట్ వరంగల్ జిల్లా వార్తలు చూద్దాం.
సాస్కితో వెలుగులు, భద్రకాళి వెయ్యి స్తంభాల ఆలయంలో మరిన్ని వసతులు. ఇక్కడ వెయ్యి స్తంభాల గుడి ఉంటుంది కదా వరంగల్ జిల్లాలో, గవర్నమెంట్ డెవలప్మెంట్ చేస్తుందని ఇచ్చారు. సో మొత్తం రిపేర్ చేస్తారనమాట. ఆయిల్ ఫామ్ గెలలు ఇప్పుడే కోయొద్దు, ఆయిల్ ఫామ్ తోటలు వేసారు ఇప్పుడే కోయొద్దు అని చెప్పి అక్కడ ఆఫీసర్లు చెప్తారు వాళ్ళు, హార్టికల్చర్ ఆఫీసర్స్. ఎక్కడి సమస్యలు అక్కడనే. ఉమ్మడి జిల్లాలో ఉన్న ఉన్నప్పుడన్నా పనులు జరిగేవి. కలెక్టర్ ఎదుట రిటైర్డ్ ఉద్యోగి ఆవేదన. ఇదైతే నిజమే, పాత జిల్లాలో ఉన్నప్పుడే కష్టపడి ఆడిపోతే పనులు జరిగేది. కానీ ఇప్పుడు దగ్గర దగ్గర జిల్లాలు అయినా కానీ ఏదన్నా కంప్లైంట్ చేస్తే ఎవరు పట్టించుకుంటలేరు సరిగా అని చెప్పేసి రిటైర్డ్ ఎంప్లాయీ సీరియస్ అయిన కలెక్టర్ మీద. నిన్న నూట యాభై ఒక నూట యాభై ఒక దరఖాస్తులు వచ్చినాయంట వరంగల్ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో. అప్పుడు దూరం ఉన్నప్పుడే మంచిగా ఉంటుండే, ఇప్పుడు ఎక్కడెక్కడ కలెక్టర్ ఆఫీస్ అయినాయి కానీ మనకు మన మన ఊరు పక్కనే కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది కానీ మనం కానీ ఫిర్యాదు చేస్తే సరిగా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఇచ్చారనమాట. మూడు షిఫ్టులు ఇరవై నాలుగు గంటల పహరా. మేడారం జాతర విధులకు ఉమ్మడి జిల్లా నుంచి ఆరు వందల అరవై మంది అధికారులు. సమ్మక్క సారక్క జాతర స్టార్ట్ అవుతుంది కదా, ఒకరొకరికి ఎనిమిది గంటల డ్యూటీ అనమాట. మూడు షిఫ్టులు ఇరవై నాలుగు గంటల డ్యూటీ, పోలీసులకు ఇట్లా డ్యూటీ పడుతుంది. ఒకరొకరు ఎనిమిది గంటలు డ్యూటీ చేయాలి, మిగతా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి ఇచ్చారనమాట పోలీసులకు. చాలా పెద్ద జాతర అనమాట అసలు. ఎంత చిన్న చిన్న పిల్లలు ఏడ్చిపెడితే కాడు పడతారు పోతారు. కంపెనీ బ్రాండ్లు మార్చేది మార్వాడి వ్యాపారులే, స్థానిక వ్యాపార సంస్థలపై ఆరోపణలు సరికాదు. ఈ మార్వాడి వాళ్ళు ఏం చేస్తారంటే దొంగ వస్తువులు తెచ్చి ఇదే ఒరిజినల్ వస్తువు అని చెప్పి అమ్ముతారనమాట. అట్లా అమ్ముతారు మీరే అని వరంగల్ కోమటోళ్ళు అందరూ చెప్తారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి వరంగల్ జిల్లా వార్తలు. Hyderabad జిల్లా వార్తలు చూద్దాం. Hyderabad సో రంగారెడ్డి వార్తలు అంటే Hyderabad వార్తలే ఉంటాయి. రంగారెడ్డి జిల్లానే Hyderabad లో. ఇక్కడ కూడా కలెక్టర్ ఆఫీస్కి పోయారు అనమాట. ఏళ్ళ బడి తిరుగు ఏళ్ళ తరబడి తిరుగుతున్నాం, ఎవడు పట్టించుకోవట్లేదని కలెక్టర్ ఆఫీస్లో ప్రజలు కంప్లైంట్ చేస్తారు వాళ్ళకి. పెండింగ్ బిల్లులు, పాలు పోసిరు కదా మదర్ డైరీకి, రైతులందరూ ఆందోళన చేస్తారు, మేము పాలు పోసినాము మా బిల్లులు ఇస్తలేరు అని చెప్పేసి. ఓవర్లోడ్తో పాటు ఈ ట్రిప్పర్లు పెద్ద పెద్ద ట్రిప్పర్లు తిరుగుతున్నాయి కదా, దీని కారణంగా రోడ్డు ఖరాబ్ అవుతుంది, మొత్తం డస్ట్ వస్తుంది, ప్రయాణం చేయాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పి పేపర్కి ఇచ్చారు. ట్రాఫిక్ పోలీసులు పట్టించుకోవట్లేరని. నెక్స్ట్ వచ్చేసి సొంత నిధులతో అభివృద్ధి పనులు.
ఇవి ప్రధాన వార్తలు, జిల్లా వార్తలు, అన్ని జిల్లాలు కవర్ చేసినాం.